హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel AMMA KITCHEN. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ ఇన్స్టెంట్ బ్రెడ్ రసమలై చేస్తున్నానండి. మనకి ఇంట్లో పాలు బ్రెడ్ ఉంటే చాలు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా ఏమీ పట్టదండి. చాలా తక్కువ టైంలో చేసుకునే స్వీట్ ఇది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 2 కప్పుల చిక్కటి పాలను వేసుకోవాలండి. క్రీమ్ మిల్క్ వేసుకోవాలి. ఇవి ఒక పొంగు వచ్చి మరిగేంత వరకు పాలను మరిగించుకోవాలండి. చూడండి, ఇక్కడ పాలన్నవి మరుగుతున్నాయి. వీటిని మరగడం స్టార్ట్ అయ్యాక ఒక 2-3 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్న పాలలోకి నేను మిక్సీ జార్లోకి ముందుగానే ఒక 5 జీడిపప్పులు, 5 బాదాములు, 5 పిస్తా పప్పులు, ఒక 2 ఇలాచీలు వేసుకొని ఈ విధంగా పౌడర్లా చేసుకొని పాలల్లో వేసుకుంటున్నానండి. మీరు ఈ డ్రై ఫ్రూట్స్ని చిన్నగా చాప్ చేసుకొని అయినా వేసుకోవచ్చండి. మా పిల్లలు తినరని నేను ఈ విధంగా పౌడర్లా వేసుకున్నాను. ఒక టీ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల పాలను వేసుకొని కలిపి వేసుకున్నానండి. మనకి మిల్క్ అన్నది కొంచెం చిక్కగా రావడానికే వేసుకున్నాను. మీరు వేసుకోకపోయినా పర్లేదండి ఈ పాలన్నవి. ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ వేసేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ అన్నది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే ఆ ప్లేస్లో కొద్దిగా పసుపునైనా యాడ్ చేసుకోండి కలర్ కోసము. ఇవి మొత్తం కూడా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మనం పాలను మరిగించుకోవాలి. ఇక్కడ నేను షుగర్ని వేసుకుంటున్నాను. ఇందులోకి నేను ఒక 5 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకున్నానండి. ఇక్కడ నేను ఒక 2 టీ స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకుంటున్నానండి. మిల్క్ పౌడర్ అన్నది టేస్ట్ కోసం వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదు. మొత్తం కూడా బాగా కలుపుకోవాలండి. మనము షుగరు పాల పౌడర్ వేసుకున్నాక ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు పాలను మరిగిస్తే సరిపోతుందండి. మనకి పాలన్నవి చాలా వరకు కూడా చిక్కబడ్డాయి. ఈ విధంగా చిక్కబడేంతవరకు మనం పాలను మరిగించుకోవాలండి. మనకి ఇప్పుడు ఈ మిల్క్ అన్నది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఈ విధంగా గ్లాసును కానీ ఏదన్నా గిన్నెను కానీ తీసుకొని షార్ప్గా ఉన్నదాన్ని తీసుకొని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకొని తీసుకోవాలండి. మనం తీసుకున్న బ్రెడ్ స్లైసెస్ అన్నీ కూడా ఇదే విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకి మిల్క్ అన్నవి కూడా కంప్లీట్గా చల్లబడిపోయాయండి. ఇప్పుడు ఈ విధంగా ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి మనం కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ మొత్తం కూడా పెట్టేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ కూడా బ్రెడ్ స్లైసెస్ని ఒక ప్లేట్లో పెట్టేసుకొని దీని మీద నుంచి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాలను వేసేసుకోవాలి.
మనం తీసుకున్న ఈ అర లీటర్ పాలకి 7-8 బ్రెడ్ స్లైసెస్ అన్నవి కరెక్ట్గా సరిపోతాయండి. ఈ విధంగా అన్ని స్లైసెస్ మీద కూడా మిల్క్ను వేసేసుకోవాలి. మనకి బ్రెడ్ అన్నది వెంటనే సాఫ్ట్గా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు దీని మీద నుంచి సన్నగా కట్ చేసుకున్న బాదం జీడిపప్పు వేసుకుంటున్నాను. అంతేనండి, మనకి టేస్టీ అయిన ఇన్స్టెంట్ బ్రెడ్ రసమలై రెడీ అయిపోయిందండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా సర్వ్ చేసుకోవచ్చు, ఇలానైనా తీసుకోవచ్చు అండి. ఎలా తీసుకున్నా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతుంది. ఇన్స్టెంట్ బ్రెడ్ రసమలైని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో కలుద్దామండి. Thank you for watching our videos. Bye అండి.